రాబోయే chevella పార్లమెంట్ ఎన్నికల్లో congress party అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే teegala krishna reddy అన్నారు. అయితే రామకృష్ణపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్ ఫేజ్ 1లో రంగారెడ్డి జిల్లా congress party సీనియర్ మైనార్టీ నాయకులు ఎస్కే మహమ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే teegala krishna reddy, రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ తీగల అనితా హరినాథ్ రెడ్డి, మహేశ్వరం నియోజకవర్గ సీనియర్ congress party నాయకులు బేర బాలకిషన్ పాల్గొన్నారు.
అనంతరం పలువురు బీఆర్ఎస్ నాయకులు, 150కి పైగా కాలనీవాసులు, మహిళలు వారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. congress party అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందే విధంగా కృషి చేసిందని teegala krishna reddy, అనితా హరినాథ్ రెడ్డి అన్నారు. ఎన్టీఆర్ నగర్లో మంచినీరు సక్రమంగా రావటం లేదని చాలామంది ప్రజలు తమ దృష్టికి తీసుకొని వచ్చారని, తప్పకుండా వాటర్ వర్క్స్ అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కారం చేస్తామని తెలియజేయగా మహిళల హర్షం వ్యక్తం చేశారు. అయితే రేవంత్ రెడ్డి పాలనలో బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేస్తామని, రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ సభ్యునిగా గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఆర్కేపురంలో ఎన్టీఆర్ నగర్లో మరి మొహమ్మద్ ఇంకా అహ్మద్ రఫీక్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ అందరం కూడా సమావేశమై ఉన్నాము. ముఖ్యంగా స్థానిక సమస్యల గురించి ప్రజలందరూ కూడా వివిధంగా చెప్పడం జరిగింది. అలాగే congress party పట్ల వారు స్వగతంగా వచ్చి ఆసక్తి చూపెట్టి కాంగ్రెస్లో జాయిన్ కావాలా అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. గత ప్రభుత్వంలో కూడా వారికి డబుల్ బెడ్రూమ్స్ లేదా పెన్షన్స్ ఏవీ రాలేదని కూడా వ్యక్తం చేసి ఇక్కడ ఉన్న రోడ్లు కానీ డ్రైనేజ్లు కానీ సరిగ్గా లేవని కూడా వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం, మొరబెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ పైన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి ఎన్నో పథకాలు, ముఖ్యంగా మహిళలకి చాలా ఇంపుగా ఉండే పథకాలన్నీ కూడా మనకి ఇక్కడ అందజేస్తున్నారు. వారందరూ కూడా మరి ఉచితంగా బస్సు ప్రయాణమే కానీ, గ్యాస్ సిలిండర్ 500కే కానీ, లేకపోతే మహిళలకి రుణం లేని వడ్డీ లేని రుణాలు కానీ, లేకపోతే ఇంకా వారికి కూడా వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా 2500 ఇదంతా కూడా. అండ్ ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కూడా 200 యూనిట్ల లోపల వాళ్ళు బిల్లు కట్టనవసరం లేదు, జీరో బిల్ అని చెప్పి ఎన్నో పథకాలు. మరి ఇంకొక అడుగు ముందుకు వేస్తే కూడా ఇందిరమ్మ ఇళ్ళకే కానీ ఇందిరమ్మ కమిటీస్ వేసి కూడా మరి ప్రజలకు ఎటువంటి పథకాలు అందాలో కూడా చాలా స్ట్రాటజిక్గా, చాలా క్రమబద్ధీకరణగా ఒక డిసిప్లిన్ తోటి కూడా వేసే ఇదంతా నేపథ్యంలో మనం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ముఖ్యంగా ఎన్టీఆర్ నగర్లో చూసినట్టయితే ఇవన్నీ సమస్యలకి కూడా మరి పరిష్కారం రావాలి అని అంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా చేయి గుర్తుకు ఓటేయాలని చెప్పి కూడా మేమందరికీ కూడా ఇక్కడ వివరించాము. అందరూ కూడా తప్పకుండా చేయి గుర్తుకు ఓటేస్తామని చెప్పి వారంతల వారు స్వచ్ఛందంగా వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం మాకు చాలా గొప్ప సంతోషం వ్యక్తం చేశాము మేము మరి ఈరోజు.